హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఆటో డ్రైవర్ని ఇంటర్వ్యూ చేద్దాం రండి. నమస్తే భయ్యా, నేను ఒక చిన్న ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాం. నమస్తే, ఒక్క నిమిషం. మీకు అహంకారం ఎక్కువ అంట కదా? అబద్ధం, మాకు ఆత్మాభిమానం ఎక్కువ. చూసేవారికి కొందరికి అహంకారం కింద కనపడుతుంది, అది మా తప్పు కాదు. రోజుకి ఎంత సంపాదిస్తారు? కిరాయి ఇంట్లో ఉంటా, భార్య పిల్లలతో సంతోషంగా ఉండడానికి అంత సంపాదించుకుంటా. ఎంత అని ఫిక్స్డ్గా ఏమీ లేదా? ఎంతనే ఉండదు, గిరాకీ అయిన రోజు అవుతుంది, లేని రోజు లేదు. మిమ్మల్ని చూస్తే బాగా చదువుకున్నట్టున్నారు, ఎంతవరకు చదువుకున్నారు? బాగానే చదివా. ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా? ఆటో డ్రైవర్గా చాలా స్వేచ్ఛగా ఉన్నా. జాబ్ చేసేవాళ్ళకన్నా మేము చాలా బెటర్. జాబ్ చేసేవాళ్ళకి ఆ స్వేచ్ఛ లేదు. పాసెంజర్ వస్తే కూర్చుని సమాధానం చెప్తారు, అది మీ అహంకారం అనుకోవచ్చా? అది తప్పు. ఏదైనా ఆఫీస్కి వెళ్తే ఉద్యోగి కూర్చునే సేవలు చేస్తాడు, కస్టమర్లు నిలబడే ఉంటారు. ఇది కూడా అంతే. ఫైనాన్స్ వారి వేధింపుల వల్ల ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలని అప్పుడప్పుడు పేపర్లో చూస్తున్నాం. ఇది ఎంతవరకు నిజం? చాలీ చాలని పైసలతోటి ఆటోలు కొంటారు, అప్పుల భారం పెరిగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటారు. దీనికి పరిష్కారం, మన దగ్గర ఉన్న పైసలతోటి ఒక పాత ఆటో కొనుక్కుంటే మనల్ని ఎవరో అడిగేవాడే ఉండరు. ఆ కుటుంబానికి ఒక కారు లేక కూడా పనిచేస్తుంది. ఇక్కడ డైలీ ఫైనాన్స్ ఇచ్చే వ్యాపారులు ఉంటారు. వారు ఆటో వాళ్ళకి దేవుళ్ళు అంటోళ్ళు. వారికి సక్రమంగా ఫైనాన్స్ కడితే ఆపదలో ఫైనాన్స్ ఇచ్చి ఆదుకుంటారు. అందుకే వాళ్ళు నా దృష్టిలో దేవుళ్ళు. సమాజంలో ఆటో డ్రైవర్లు అంటే గౌరవం ఉండదు. ఎందుకు? సమాజం దాకా ఎందుకు? బంధువులు ఆత్మీయులే ఆటో డ్రైవర్ అంటే చులకనగా చూస్తారు. అలా మాట్లాడేవారు ఒక్క రూపాయి కూడా సాయం చేయరు. అయినా మనం అందరికీ ఇష్టం ఉండాలని లేదుగా. వారికి సక్రమంగా ఫైనాన్స్ కడితే ఆపదలో ఫైనాన్స్ ఇచ్చి ఆదుకుంటారు. అందుకే వాళ్ళు నా దృష్టిలో దేవుళ్ళు. ఆటోలో ఏమైనా వస్తువులు మర్చిపోతే గల్లం చేస్తారంట, ఇది నిజమేనా?
ఇది అబద్ధం. ఆటోలో మర్చిపోయిన వస్తువులు పోలీసుల వారికి అప్పచెప్పి సన్మానం పొందిన వాళ్ళు ఉన్నారు. దురాశకు పోయి జైలు పాలు అయిన వాళ్ళు ఉన్నారు. ఆటో గురించి ఒక మాటలో చెప్పండి. అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉండే అంబులెన్స్ లాంటిది మా ఆటో. ఆటో డ్రైవర్లు దుర్మార్గులు కాదు, నిజాయితీపరులు కూడా ఉన్నారు. ఇట్లు మీ ఆత్మీయుడు.